దేవునికి అనుకూలంగా ఉండాలి కానీ వ్యతిరేకంగా, దేవుని కార్యాలు వ్యతిరేకంగా నువ్వు నిలబడకూడదు. నువ్వు చేస్తున్నది వ్యతిరేకం అని నీకు తెలుసు, నువ్వు జీవిస్తున్నది దేవుడికి వ్యతిరేకం అని తెలుసు, కానీ అందులోనే ఉంటే నీకు ఏమొస్తుంది తెలుసా? శిక్ష వస్తుంది. ఏమొస్తుంది? నిన్ను బట్టి నీ కుటుంబం అంతా నష్టపోతారు. నువ్వు బాగుంటే నిన్ను బట్టి నీ కుటుంబం అంతా బాగుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏమంటే యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారందరూ కూడా మేము యెహోవాను సేవిస్తాను. హల్లెలూయా. ఆ మాట నీ నోట నా నోట మనందరి నోట పదే పదే రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే హామాను మొర్దెకైను మొర్దెకై జాతిని నాశనం చేద్దాం అనుకున్నాడు, కానీ వాడు వాడి కుటుంబం అంతా నాశనం అయిపోయింది. ఏమండి? అందుకే ఎవరిని కూడా మనం ఏం చేయకూడదంటే చెరపాలని చూడకూడదు, చెరపాలని చూడకూడదు, పాడు చేయాలని చూడకూడదు, నాశనమును మనము కోరుకోకూడదు. మరి ఏం కోరుకోవాలా? బాగు కోరుకోవాలా. ఏం కోరుకోవాలమ్మా? వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, అందరూ బాగు కోరుకుంటే నువ్వు బాగుంటావు. దేవుని స్తోత్రం. అందరూ చెడిపోయితే నువ్వు ఏమైనా బాగుంటావా? అందరూ నువ్వు చెడిపోవాల, నువ్వు చెరిపేశావు, దేవుడు ఊరుకుంటాడా? చెరిపిన నిన్ను నీ కుటుంబాన్ని దేవుడే శిక్షిస్తాడు. ఎందుకంటే